ప్లాంట్ వచ్చేసండి పిండి కూర. ఇదిగో చూడండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి ఈ పిండి కూర. ఏదైనా స్టోన్స్ ఉన్నా కానండి, స్టోన్స్ కూడా కరిగిపోతాయి అన్నమాట. కిడ్నీ స్టోన్స్ ఉంటాయి కదా, కిడ్నీ స్టోన్స్ కూడా కరిగిపోతాయి. మార్కెట్లో ఎవరన్నా దొరికితే మీరైతే ఈ పిండి కూర అంటే ఇచ్చేస్తానండి. మనం హార్వెస్ట్ అయితే చేసుకుందాము. నేను ఊరు నుంచి తీసుకొచ్చి అయితే ఇదిగో చూడండి ప్లాంట్, ఇది ఇదిగో ప్లాంట్ పెట్టాను అనమాట. ఊరు నుంచి తీసుకొచ్చి మనం హార్వెస్ట్ అయితే చేద్దామండి. చాలా డిస్టర్బెన్స్ వస్తుందండి. ఇదిగండి, ఇది వరి పొట్టు అండి, వరి పొట్టు. ఈ వరి పొట్టు అయితే నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఈ ఇట్లా మనము మొదల్లో వేసేస్తండి. ఇట్లా వేయడం వల్ల తేమ అనేది ఉంటుంది చక్కగా, కొంచెం ఎరువులాగా కూడా ఉంటుంది అనమాట. ఇక ఇలాంటి గడ్డి అలాంటిది అయితే తీసివేయాలి. మన చెట్లు ఇవి ఉంటే బలహీనంగా అయిపోతాయి, అందుకనేసి ఇలాంటి గరక అలా అయితే తీసేస్తాను నేను. ఇంకా ఇట్లా వేసేస్తాను అనమాట. మనం హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. చూడండి, ఇది పిండి కూర. ఇది ఈ రోజులలో అయితే అండి ఈ పాతకాలం వంటలు అయితే చాలా తగ్గించేశారు. ఏం కూరగాయలు ఉంటున్నాయో కూడా మనకు మార్కెట్లో తెలియట్లేదు అనమాట. ఇలాంటి పిండి కూరలు హెల్త్ పరంగా ఏ బాగుంటాయో అలావి తెచ్చుకుని అయితే ఇది చూడండి, ఒక్కటే ప్లాంట్కి ఎంత వెళ్ళింది. ఇలా ఈ కూర అయితే కొంచెం కాస్ట్లీ కూడా ఉంటుందండి. ఇంకా కూర అయితే మనకు వచ్చింది ఒకటే ప్లాంట్కి. ఇంకా ఉన్నా తెంపుకుందాం. ఆరోగ్యకరంగా అయితే తినాలండి ఈ రోజులల్లో. ఇదిగో చెట్టు అంతా మనం ఖాళీ చేసేస్తున్నాము. మీకైతే దగ్గర నుంచి చూపించాను కదండి ప్లాంట్ ఎలా ఉంటుంది అనేసి. చూడండి, అదేవిధంగా అండి చూడు, ఇక్కడ ఒక ప్లాంట్ ఉంది మనకు. ఈ ప్లాంట్ కూడా తెంపేసుకుందాం, హార్వెస్ట్ చేసుకుందాం. హెల్త్ పరంగా తినాలండి ఈ రోజులలో అయితే చాలా మంచిది. స్టోన్స్ కరిగిస్తుంది ఇది. కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకండి చాలా మంచిది. ఎన్నో రోగాలకు కూడా పనిచేస్తుంది అనమాట. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. అందుకనేసి నేను తెలుసుకుని ఈ ప్లాంట్ అయితే తెచ్చిపెట్టుకున్నానండి. ఊర్లో నుంచి తెచ్చా, మా విలేజ్ నుంచి. చూడండి, రెండే ప్లాంట్స్ అండి నేను కోసింది. అక్కడ ఒక ప్లాంట్, ఇక్కడ ఒక ప్లాంట్, అంతే. టూ ప్లాంట్సే కట్ చేస్తాను నేను. మనకు ఒక్క పూటకైతే కర్రీకి అయితే వచ్చేస్తాయి ఇవి. ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు.
చూడండి, ఇంత అయితే మనకు వచ్చేసింది. ఇంకొక దగ్గర ఉంది. నేనేంటంటే అక్కడక్కడే పెట్టేస్తాను అనమాట కుండీలలో, అదే ఈజీగా పెరిగిపోతుంది. ఇంకా మన బంతి చెట్టుకి చూడండి పువ్వులు ఇంత బాగా వచ్చేసినాయి. వావ్, ఈ కలర్ కారం బంతి అంటారంటండి, ఇంకా కుంకుమ బంతి అని కూడా అంటారు. మన గార్డెన్ చూడండి, ఫుల్ చూపిస్తాను ఎంత అందంగా ఉంది గార్డెన్ అంతా. ఇంకా చాలా బాగుంది కదా. ఇవి విరిగిపోయిన కొమ్మలండి, అవి కూడా పెడితే వచ్చేసినాయి. ఈ కుండీలు సదిరినప్పుడు అయితే ఇంకా నేను వేసాను, పక్కన పడేయకుండా నాటాను అనమాట. చక్కగా వచ్చింది అవి కూడా. ఫ్రూట్ అయితే వచ్చేసింది చూడండి అండి, అంజీర్ ఫ్రూట్ వచ్చింది. ఇంకా ఓహో చేసినప్పుడు అయితే వేసుకుందాము. రెడీ అయిపోయింది, హార్వెస్ట్కి వచ్చింది. ఒకసారి అయితే తీసుకున్నాను నేను. చూడండి అండి, ఇగో సైజ్ చూడండి, సైజు వంకాయ. మట్టి కదండి, చేతులన్నీ మట్టిలో చేతులు పెట్టినప్పుడు ఇదంతా మట్టే ఉంటుంది చేతులకి. ఇదిగో మట్టి, మళ్ళీ క్లీన్గా కడుక్కోవాలి. ఇదిగో సైజ్ అంటే సైజ్ అండి. టూ వెరైటీస్, త్రీ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఓకే, ఎర్ర బచ్చల కూర సీడ్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇదిగో ఇలా ఉంటాయి, పింక్ కలర్ వచ్చేస్తాయండి ఇవి, బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చాలా సీడ్స్కి వదిలేస్తామన్నమాట, లేకపోతే మనకు ప్లాంట్స్ ఉండవు సీడ్స్ స్టోర్ చేసుకోకపోతే. మరికొన్ని సీడ్స్ అయితే స్టోర్ చేసి పెట్టుకుందామండి. ఇదిగో వాటర్ స్పానిచ్ సీడ్స్ అండి ఇవి. ఇదిగో కొన్ని అయితే మనం స్టోర్ చేసుకుని పెట్టుకుందాం. ఇక్కడ కొన్ని ఉన్నాయి.
వాటర్ స్పానిచ్ సీడ్స్. అట్లాగే ఇక్కడ బచ్చల కూర సీడ్స్ అండి, గ్రీన్ బచ్చలి. ఇదిగో ఇదిగో గ్రీన్ బచ్చలి చాలా ఉన్నాయి చూడండి. ఈ సీడ్స్ అయితే మనం స్టోర్ చేసి పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం వెయ్యడానికి ఉంటుందండి, లేకపోతే మనకు ప్లాంట్స్ ఉండవు. అందుకని నేను అన్ని సీడ్స్ను జాగ్రత్త పెట్టుకుంటాను అనమాట నెక్స్ట్ టైంకి. ఇదిగో పింక్ కలర్ వచ్చేసింది చూడండి, కలర్ ఎలా ఉంది. చేతులన్నీ మట్టి మట్టి అయిపోయినాయండి. ఇవి మనం ఏం చేయాలంటే ఇలాంటి ప్లేట్లలో అన్నీ ఇదిగో ఇట్లా పెట్టేసుకుని ఎండకు పెట్టుకుంటే చక్కగా ఎండుతాయి. చక్కగా ఫ్రెండ్స్, మన గార్డెన్లో వచ్చేసి బ్రోకలీ అయితే వచ్చేసిందండి. చూడండి లీవ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, కలర్ఫుల్గా. ఈ బ్రోకలీ అయితే రెడ్ కలర్. ఇక్కడ నేను లుల్లు మాల్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చానండి సలాడ్లో వేసుకోవడానికి అనేసి. బర్గర్ కానీ ఇంకా చట్నీ అందులో వేసుకొని మనం పెసర్లు శనగలలో రాగా వేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇలా లీఫ్ తినేసి, సారీ అండి, లీఫ్ కట్ చేసుకొని డైరెక్ట్ కూడా తినొచ్చు మనము. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందండి నిజంగా. ఇది చూడండి కనిపిస్తుందా? ఎండ అయితే చాలా ఉందండి, అందుకే నాకైతే తెలియట్లేదు వీడియోలో ఎలా వస్తుందో. చాలా బ్యూటిఫుల్గా ఉంది, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇదిగో మనకైతే ఫోర్ ప్లాంట్స్ వచ్చాయన్నమాట. ఎంత బాగున్నాయంటే. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఫస్ట్ టైము చాలా టైమ్స్ వేసాను కానీ రాలేదు, ఇప్పుడు రావడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సలాడ్స్లో అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక లీఫ్ అయితే కట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగో ఇది కడిగి తినొచ్చండి. సలాడ్ అయితే మనం పెంచుతున్నాం అనమాట మన గార్డెన్లో. ఇంకొకటి ఏంటంటే అండి, నేను ఆనియన్ ఆనియన్స్ కట్ చేసినప్పుడు అండి ఆనియన్ పీల్ ఉంటుంది కదా, వాటర్లో వన్ డే అలా నానబెట్టేసి ఇదిగో నా ప్లాంట్స్కి అయితే ఇస్తానండి నేను. ఇట్లా ఆర్గానిక్గా వేరే అయితే ఏమీ ఇవ్వను. చూడండి ఇక్కడ ఒక వంకాయ కూడా ఉంది, సైజ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చేసింది. అంతే, ఇలా అన్ని ప్లాంట్స్కి అయితే ఇట్లా ఇచ్చేస్తాను అనమాట. బ్రాకలీకి కూడా ఇలాగే ఇస్తాను నేను. ఎంత బాగా వచ్చేసింది ఇక ఆనియన్ పీల్.
వెజిటేబుల్స్ ఏవి ఉన్నా కానీ మీరు ఇవ్వచ్చు, చాలా చక్కగా పెరిగిపోతాయి అన్నమాట ప్లాంట్స్ అయితే.